Hi JEE aspirants and parents, welcome back to my channel. JEE session 1 January సెషన్కి సంబంధించిన పర్సంటైల్ స్కోర్ అయితే రాబోతుంది. మరి 12వ తారీఖును యాజ్ పర్ మరి 12వ తారీఖు అయితే ప్రతి ఒక్కరికి సెషన్ 1 రిజల్ట్స్ అయితే రాబోతున్నాయి. దీనిలో చూపించినట్టు 12వ తారీఖు అయితే మన రిజల్ట్స్ రాబోతున్నాయి. ఇది ఇక్కడ ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలి, దీన్ని ఏ విధంగా చెక్ చేసుకోవాలి, how to have to check the score card, score కార్డులు ఏమేమి ఉంటాయి. మరి కొంతమంది పేరెంట్స్కి కొంతమందికి బీపీ టెన్షన్ ఉంటుంది, ఏం టెన్షన్ పడద్దు, దానిలో వచ్చినంత వరకే వస్తుంది. మీ అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ స్టూడెంట్కి మరి ముఖ్య పేరెంట్స్కి మరి ముఖ్యంగా చెప్తున్నాను, నేను కూడా ఇంతకుముందు అలాగే ఫేస్ చేశాను కాబట్టి టెన్షన్ పడద్దు, టెన్షన్ పడద్దు, వచ్చినంత వరకే. ఆల్రెడీ మీకు మార్క్స్ తెలుసు. సపోజు మీకు ఎన్ని మార్క్స్ వస్తాయి, నాకు ఒక 150 మార్కులు వస్తాయి, 200 మార్కులు వస్తాయి, 250 మార్కులు వస్తాయి, ఈ మార్క్స్ అన్ని తెలుసు. ఆల్రెడీ పర్సంటైల్ ఎంత వచ్చిందో కూడా మురామరిగా మన ఛానల్లో కూడా చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు టెన్షన్ పడద్దు. మరి స్టూడెంట్స్ అయిన వాళ్ళు, పేరెంట్స్ అయిన వాళ్ళు కొంచెం బీపీ, పేరెంట్స్ కొద్దిగా బీపీ ఉంటుంది కదా కొంతమంది పేరెంట్స్కి ఈ వయసులో కొద్దిగా బీపీ తెచ్చుకోవద్దు, అది మన ఛానల్ నుంచి చెప్తున్నాను. ఎందుకంటే మనకు ఆరోగ్యం ఇంపార్టెంట్, ఆ పర్సంటైల్ వచ్చినా రాకపోయినా మరి హెల్త్ is main concern కాబట్టి మనకేమన్నా అయితే మరి పేరెంట్స్ మరి స్టూడెంట్స్కి కూడా కొద్దిగా ఇబ్బంది ఉంది. అవసరమైతే మనకి ఎంసెట్ ఉంది, మరి డీమ్డ్ యూనివర్సిటీలు ఉన్నాయి, కంగారేం పడద్దు, కంగారేం పడద్దు. మనకి 12వ తారీఖు అయితే పర్సంటైల్ స్కోర్స్ అయితే రాబోతుంది. దాన్ని ఏ విధంగా చెక్ చేసుకోవాలని ఈ వీడియోలో మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయాలని ఒక మోటివేషన్గా వీడియో చేయటం జరుగుతుంది. మనకి 12వ తారీఖు అయితే రిజల్ట్స్ రాబోతుంది. మరి ఆల్రెడీ ఈ ఇన్ఫర్మేషన్ బులెటిన్లో ఉన్నట్టు మరి బై ఫిబ్రవరి 12కి డిక్లరేషన్ ఆఫ్ రిజల్ట్స్ రాబోతున్నాయి. Will be displayed on NTA website. Date of examinations కూడా అయిపోయినాయి కాబట్టి by 12th February 2025 everybody has to. మనం ఈ స్కోర్ కార్డు, లాస్ట్ ఈ స్కోర్ కార్డు ఉంది, దానిలో ఏ విధమైన పర్సంటైల్ ఇచ్చారు, మరి ఏ విధంగా ఉంటాయి, ఏ విధమైన పారామీటర్స్ మీరు చెక్ చేసుకోవాలని ఈ వీడియోలో మరి ముఖ్యంగా తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్క పేరెంట్స్ కూడా బీపీ అయితే తెచ్చుకోవద్దు. No need to worry about the percentile. మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. మీకు 90% ప్రతి ఒక్కరికి కూడా ఒక అండర్స్టాండింగ్ ఉంటుంది, ఐడియా ఉంది. మన స్టూడెంట్స్కి, పేరెంట్స్ కానీ, అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ ఎంత పర్సంటైల్ వస్తుందో అనేది మార్క్స్ ద్వారా మనం ఆల్రెడీ చెప్పాము, మన వీడియోలో కూడా చెప్పాము. కొత్తగా ఎవరైనా ఉంటే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏంటంటే ఇలాంటి అప్డేట్స్ రావచ్చు మీకు. మరి ముఖ్యంగా మనము స్కోర్ కార్డులోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైము NTA score card ఎవరైతే చూస్తున్నారో మరి joint entrance examination main 2025 అని ఇక్కడ రావటం జరుగుతుంది. సెషన్ 1 జనవరి NTA score అని ఇది ప్రత్యక్షం అవుతుంది. మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు.
ఈ ఎన్టీఏ స్కోర్లో మీ అప్లికేషన్ నెంబర్ ఎక్కడ ఉంటుంది, ప్రతి పారామీటర్ కూడా ఇంపార్టెంట్. అప్లికేషన్ నెంబర్ ఉంటుంది. సెషన్ 1 అంటే జనవరి సెషన్ 1 ఉండటం జరుగుతుంది. మరి క్యాండిడేట్ నేము మీ యొక్క పాపది కానీ అమ్మాయిది కానీ అబ్బాయిది కానీ ఇక్కడ నేమ్ ఉండటం జరుగుతుంది. మరి అదేవిధంగా మదర్ నేమ్ ఉంటుంది, మరి ఫాదర్ నేము, ఇవన్నీ మామూలు as it is suppose JEE admit కార్డులో ఉన్న డేటానే ఉంటుంది. కొత్తగా డేటా ఇక్కడ కరప్ట్ అయ్యే డేటా ఏమీ లేదు. మీ పేరు ఏదైతే అది ఉంటుంది. స్పెల్లింగ్ అక్కడ JEE Main లో అడ్మిట్ కార్డులో ఏదైతే ఉందో ఆ స్పెల్లింగే వస్తుంది. మరి కరెక్ట్గా కేటగిరీ, ఈ కేటగిరీ కూడా మీది ఏదైతే ఓసీ అయినా ఓబీసీ అయినా మరి ఈడబ్ల్యూసీ అయినా మరి ఓపెన్ కాస్ట్ అయినా మరి ఓపెన్ కేటగిరీ జనరల్ అయినా మరి ఎస్సీ అని ఎస్టీ అని ఈ విధమైన మరి ఫిజికల్ డిపార్ట్మెంట్ నో ఉంటుంది. ఇక్కడ ఏమైనా మార్పులు ఉంటే వీళ్ళు స్కాన్ కోడ్ ఇచ్చారు. మరి జెండర్ మేల్ ఫిమేల్ ఉంటుంది జరుగుతుంది. Date of birth already మీకు అడ్మిట్ కార్డులో ఏమైతుండే అవి జస్ట్ కాపీ అవుతాయి, అవి కంప్యూటర్ మిస్టేక్ చేసేది ఏం లేదు. మరి స్టేట్ ఆఫ్ ఎలిజిబిలిటీ మీరు తెలంగాణ అయితే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్. ఇక్కడ తెలంగాణలో ఉండేవాళ్ళు ఈ స్టేట్ ఆఫ్ ఎలిజిబిలిటీలో ఎన్ఐటి వరంగల్లో మీరు హోమ్ స్టేట్ కింద వస్తారు. ఎన్ఐటి వరంగల్ సపోజ్ ఎన్ఐటి వరంగల్లో హోమ్ స్టేట్ కింద వస్తారు స్టూడెంట్స్. మరి అదేవిధంగా నేషనాలిటీ ఇండియను, దీన్ని అదేవిధంగా ఇక్కడ మీకు ఫైనల్గా చెప్తున్నా నేను. మరి ముఖ్యంగా మీరు ఎన్ని మార్క్స్ వస్తాయి సార్ అన్నారు. మార్క్స్ ఇక్కడ డిస్ప్లే కావు, ఓన్లీ పర్సంటైల్ మాత్రమే డిస్ప్లే అవుతుంది. ఓన్లీ NTA score, మీకు అగ్రిగేట్ స్కోరు ఎంత ఉందో అది స్కోరు డిస్ప్లే అవుతుంది. NTA score suppose physics, chemistry, mathematics already మనం పర్సంటైల్ స్కోర్ ఏ విధంగా ఇస్తారు అనేది చెప్పాము. ఫిజిక్స్లో మరి మీకు ఒక స్కోర్ రావటం జరిగింది, ఫిజిక్స్లో పర్సంటైల్ రావటం జరిగింది. ఇక్కడ 1 3 4 7 డిజిట్లు అయితే మీకు ఉండయి, ఇక్కడ 7 డిజిట్లు అయితే ఉండయి, 7 డిజిట్లు అయితే ఉండయి. ఫిజిక్స్లో ఇంత పర్సంటైల్ రావటం మీకు 99 రావచ్చు, మీకు 98 రావచ్చు. మీ మ్యాథమెటిక్స్లో 97, మ్యాథమెటిక్స్లో కొంతమందికి ఎక్కువ పర్సంటేజ్ వస్తుంది. కానీ ఇక్కడ తక్కువ క్వశ్చన్స్ అటెంప్ట్ చేసినా కానీ ఇక్కడ 99 పర్సెంటేజ్ వస్తుంది. 99% 12 క్వశ్చన్స్ మీరు ప్రిపేర్ చేసినా, 10 క్వశ్చన్స్ చేసినా, ఇక్కడ 20 క్వశ్చన్ చేసినా ఇదే పర్సెంటేజ్. సార్ ఇదేంటంటే మరి అది ఓవరాల్గా మరి అందరూ టాపర్స్ అందరూ 15 క్వశ్చన్లు చేశారు అనుకో, ఆ 15కే 100 పర్సెంటేజ్ వస్తుంది. 15 క్వశ్చన్ చేశారు అనుకో ఆల్ ఇండియా లెవెల్లో టాపర్స్ 15 12 అంటే 15 రాసిన వాడికి 100% 15 క్వశ్చన్స్ అటెంప్ట్ చేసిన వాడికి 100% మ్యాథమెటిక్స్ అంటే 15 క్వశ్చన్లు 15 ఇంటూ 4 ఇక్కడ 60 మార్క్స్లు. 60 మార్కులు ఎవరికైతే వస్తుందో వాళ్ళకి మ్యాథమెటిక్స్లో 100% రావడం జరుగుతుంది. ఎందుకంటే అది కాంపిటీషన్, దీనివల్ల ఇండివిజువల్గా సబ్జెక్ట్ వైజ్ చెప్తారు. ఫిజిక్స్లో ఎంత వస్తుంది, కెమిస్ట్రీలో ఎంత వస్తుంది, మ్యాథమెటిక్స్, కెమిస్ట్రీ. మరి ఓవరాల్గా చూసినట్టు వీళ్ళు ఏం చేస్తారు, ఓవరాల్గా చూసి మీకు పర్సంటేజ్ టోటల్ పర్సెంట్ ఇది ఇంపార్టెంట్. చూడండి ఇక్కడ సపోజ్ ఇది ఉంది ఎన్టీఏ స్కోర్ ఇన్ వర్డ్స్లో కూడా ఇచ్చారు 6 4 పాయింట్ పాయింట్ కూడా ఇచ్చారు 3 3 6 2 6 8 9 9 ఓన్లీ. మరి ఇలా ఇలా ఇవ్వటం అయితే జరిగింది. ఇది చూసారా? మరి ఆల్ the best student. మరి మంచి పర్సంటైల్ కూడా వస్తుంది ఈసారి మనకు. పర్సంటైల్ ఇక మార్క్స్ అయితే ఇక్కడ ఏముండవు. మార్క్స్ జస్ట్ అంటే మన తృప్తి కోసము ఇన్ని మార్క్స్ వస్తాయి, ఆన్సర్ కీని బట్టి ఈ మార్క్స్ రావచ్చు, ఆ మార్క్స్. దీనికి నార్మలైజేషన్ చేసి మీకు పర్సంటైల్ అయితే ఇవ్వడం జరుగుతుంది. నార్మలైజ్ అంటే ఏ షిఫ్ట్ అనేది రాదు ఇక్కడ. జనవరి సెషన్ ఒకటే వస్తుంది. నేను 22nd first shift చేసి రాశాను సార్, నేను 22nd second shift రాశాను, మరి 29th 28th first shift రాశాను, 28th second shift రాశాను, 29 ఫస్ట్ షిఫ్ట్ అని ఇలా షిఫ్ట్లు ఏమి రావు. ఓన్లీ జనవరి సెషన్ మాత్రమే ఇక్కడ అప్డేట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ సెషన్ కూడా ఉంది కదా, ఆల్రెడీ సెషన్ ఉంది, జనవరి సెషన్. ఇది ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేసాడు ఇక్కడ JEE entrance examination 2024 session 1 January అంటే ఇక్కడ 2025 ఇన్ఫర్మేషన్ మీకు వస్తుంది. జస్ట్ 2025 ఇన్ఫర్మేషన్, ఇది 2025 ఇన్ఫర్మేషన్గా మారటం జరిగింది. ఇక్కడ మీరు డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మరి ఈ విధమైన ఇక్కడ చూడండి, ఇక్కడ డేటా క్లియర్గా ఇన్ఫర్మేషన్ చేస్తే NTA scores are normalized scores across multi session papers అంటే నార్మలైజేషన్ చేశారు. అంటే ఇక్కడ మీకు షిఫ్ట్ వైజ్ ఇక తీసే అక్కడ నేను ఫస్ట్ షిఫ్ట్ చేశాను, సెకండ్ షిఫ్ట్ రాశాను సార్, నేను 24th first, 28th first అని మీరు ఆ స్టోరీ తీసేయండి. NTA scores are normalized scores across multi session papers. Multi session అంటే 22nd to 29th multi session papers are based on the relative performance of all those who appeared for the examination in one session. The marks obtained are converted into single ranging from 100 to 1, 100 percentile to 1కి మీకు కన్వర్ట్ చేసేసింది కంప్యూటర్. ఆల్రెడీ అలగారిథమ్స్ ఉంటాయి కదా కంప్యూటర్స్లో, ఇది మనుషులు కూడా చేసే పని. అలగారిథము కరెక్ట్గా ఏ విధంగా ఇస్తే ఆ అలగారిథం ప్రకారం వస్తుంది. ఇక్కడ note, NTA score is not same as a percentage of marks. This is not percentage, this is percentile, గుర్తుపెట్టుకోండి. NTA scores indicate percentage of marks who have secured equal to or below same or lower raw score a particular candidate in the session. NTA score of candidate have been calculated as follows: 100 into number of candidates appeared in session with raw score equal. ఇది ఈ ఇన్ఫర్మేషన్, ఈ ఫార్ములా మీకు ఉంటుంది. ఈ ఫార్ములా కూడా మీకు ఉంటుంది. ఇక్కడ మనం ఛాలెంజ్ చేయడానికి ఏమి లేదు స్టూడెంట్స్. మరి ఆల్ the best మీకు మంచి. మరి 12వ తారీఖు ఒక్కోసారి మిడ్ నైట్ ఇస్తారు. 12వ తారీఖు నైట్ 11:30కి ఇస్తాడు. ఇప్పుడు ఒక్కోసారి నైట్ 11, మరి నైటు మా ఈవినింగ్ 2 o'clock 3 o'clock results అయితే రావటం అయితే జరుగుతుంది. కంగారు ఏం పడద్దు, బీపీ పెంచుకోవద్దు మీ యొక్క పేరెంట్స్. మరి మీకు ఇంకా టెన్షన్ ఎక్కువగా ఉండదు. నేను కూడా ఎందుకంటే ఆ స్టేజ్ నుంచి ఇంతకుముందు అది ఫేస్ చేశాను కాబట్టి చెప్తున్నాను. కొద్దిగా టెన్షన్ ఉంటుంది. అందుకని నా వంతుగా నేను పేరెంట్స్కి ఒకటే ఒకటి, టెన్షన్ ఏం పడద్దు, మీకు మార్క్స్ తెలుసు ఎంత పర్సంటైల్ వస్తుందని. మా ఉరామరిగా సపోజు ఒక 100 మార్క్స్ వచ్చిన స్టూడెంట్కి ఒక 95 పర్సెంటైల్ రావచ్చు. మరి అదేవిధంగా 90, మరి 200 మార్క్స్, 180 మార్క్స్ వచ్చిన స్టూడెంట్కి 99 పర్సెంటైల్ రావచ్చు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇంకోసారి 190 మార్క్స్ వచ్చిన వాళ్ళకి 99 పర్సెంటైల్ అనేది మనం గ్యారంటీగా ఆల్రెడీ మనం వీడియోలో చెప్పడం జరిగింది. ఆల్ the best చెప్తున్నాను స్టూడెంట్స్. మరి thank you, bye.